బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలకు తిరుమల ముస్తాబైంది. ఈ నెల ఇరవై మూడున అంకురార్పణతో ప్రారంభం కానున్న తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామంటున్నారు T T D additional E O Venkaiah Chowdary. బ్రహ్మోత్సవాల నిర్వహణ కోసం గత మూడు నెలలుగా పనులు చేపట్టామన్నారు. తాత్కాలిక క్యూ లైన్లు, ఇతర ఏర్పాట్లతో పాటు అదనపు సిబ్బందిని నియమించామని చెప్పారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు ఎలా సాగబోతున్నాయి, దీనికి సంబంధించి మరింత సమాచారం తిరుమల నుంచి మా సీనియర్ కరస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు,
తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధమైంది. టీటీడీ విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలో బ్రహ్మోత్సవాల నిర్వహణ ఏర్పాట్లపై మనతో మాట్లాడడానికి అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి ఉన్నారు. చెప్పండి, బ్రహ్మోత్సవాలను ఈసారి ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు సిద్ధమైందా టీటీడీ?
ఓం నమో వెంకటేశాయ. గత రెండు మూడు నెలల నుంచి టీటీడీ శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరిగి ఈ నెల ఇరవై మూడు నుంచి అంకురార్పణ, ఇరవై నాలుగు నుంచి రెండో తారీఖు అక్టోబర్ దాకా జరుగుతుంది. పూర్తి స్థాయిలో ప్రణాళికలు సిద్ధం చేసి దానికి కావాల్సిన అన్ని రకాలవి కూడా సమకూర్చుకోవటం జరిగింది. ఇది దీంట్లో ప్రధానంగా వివిధ విభాగాలను కూడా పూర్తి స్థాయిలో సమాయత్తం చేశాం. ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక బ్లూ ప్రింట్ తయారు చేశాం. ప్రధానంగా police important security point of వ్యూలో, క్రౌడ్ మేనేజ్మెంట్లో వాళ్ళు కూడా ఇంటర్నల్గా సి విజిలెన్స్ అండ్ మన ఎన్ఫోర్స్మెంట్ మన వింగ్ తోటి కూడా కోఆర్డినేట్ చేసుకొని, అలానే తిరుమలలో ఉండే అన్ని డిపార్ట్మెంట్లు కూడా భాగస్వామ్యం చేసి అందరూ కలిసి ఒక అనేకమైన కొన్ని బాటిల్ నెక్స్ ఉంటాయి జనరల్గా last time before last time చేసేటప్పుడు కూడా వాటిని కూడా అడ్రస్ చేసి అందరూ కూడా కన్సెన్సెస్ ఎలా చేయాలి, ఎలా చేస్తే పూర్తి స్థాయిలో సాటిస్ఫాక్షన్ లెవెల్ తీసుకురావాలి. ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత కావాలో అదంతా కూడా చేయటం జరిగింది. టెంపరీ క్యూ లైన్స్ ఎన్ని కావాలో అవి చేయటం జరిగింది. అలాగే టెక్నాలజికల్గా ఎవరినారు పార్ట్నర్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన హార్డ్వేరు సాఫ్ట్వేర్ ఎంత కావాలో అవి కూడా సమకూర్చుకోవటం జరిగింది. అలానే అడిషనల్ మ్యాన్ పవర్ డిప్లాయ్మెంట్ వివిధ విభాగాల నుంచి ఎలా తేవాలి, అడిషనల్గా ఎంత హైర్ చేయాలి, వాళ్ళ ఎఫ్ఎంఎస్ సిస్టమ్ ద్వారా ఎలా తీసుకోవాలి, అన్నీ కూడా చేయటం జరిగింది. పూర్తి స్థాయిలో టెక్నాలజీని ఉపయోగించి ఎప్పటికప్పుడు క్రౌడ్ అసెస్మెంట్ చేస్తూ, క్రౌడ్ మేనేజ్మెంట్ చేస్తూ సర్వీసెస్ని ఎంత బాగా ఎఫెక్టివ్గా క్వాలిటీ సర్వీసెస్ ఇవ్వచ్చు అనేది వర్కౌట్ చేయటం జరిగింది.
అంటే సామాన్యుడి నుంచి సంపన్నుడి దాకా బ్రహ్మోత్సవాలు పార్టిసిపేట్ చేయాలనుకుంటుంది. అంటే వీళ్ళకి పూర్తిగా సేవలు అందించేందుకు, సర్వీసెస్ ఇవ్వడానికి టీటీడీ ఏ రకంగా సన్నద్ధమైంది, ప్రత్యేకించి భద్రత విషయంలో?
భద్రత మీకు చెప్పాను. భద్రత విషయంలో ముఖ్యంగా క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి మనం ఇప్పటికే ఒక ఫోర్కాస్ట్ చేయటం జరిగింది. మొత్తం ఎస్పీ గారి మీటింగ్లో కానీ, సివిఎస్ఓ కానీ, లేకపోతే పోలీస్ విభాగాలు అందరూ కూడా ఉన్నప్పుడు అంతకుముందు విల్ ఇయర్స్లో ఎంతమంది క్రౌడ్ వచ్చారు, ఎంతమంది క్రౌడ్ని మాడా వీధుల్లో మనం అకామిడేట్ చేసాం, మాడా వీధులు బయట ఎంతమంది ఉన్నారు, అలానే ఓఆర్ఆర్ సైడ్ కానీ ఎంత ఓవరాల్గా మనం క్రౌడ్కి ఒక అసెస్మెంట్ చేయటం జరిగింది. ఈసారి కూడా దానికి అడిషనల్గా four percent five percent six percent అడిషనల్గా వస్తుందని అనుకోనే మనం క్రౌడ్ మేనేజ్మెంట్ ప్లాన్స్ చేయటం జరిగింది. దీంట్లో ప్రధానంగా మనకి మనం ఈసారి ఎల్ఎన్టీ వాళ్ళ యొక్క హెల్ప్ కూడా తీసుకోవడం జరిగింది. డేటా అనలిటిక్స్ కూడా తీసుకొని ఎప్పటికప్పుడే క్రౌడ్ మూమెంట్ని మనం మనం మన మన క్రౌడ్ మూమెంట్ని అసెస్ చేయటం జరుగుతుంది.
అయితే కొన్ని కీలక ఘట్టాలు రథోత్సవం కానీ, చక్రస్నానం కానీ, గరుడ సేవ, ఇలాంటి కీలకమైనటువంటి సేవలు సమయాల్లో టీటీడీ ఏ రకంగా ప్లాన్ చేసింది ఇప్పటి వరకు?
మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు ఇరవై నాలుగో తారీఖు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. సీఎం గారు వచ్చే దాని గురించి ప్రతి సంవత్సరము ఇలానే ఒక ఎస్ఓపి ఉంటుంది. ఆ ఎస్ఓపి ప్రకారం మళ్ళీ కూడా టైం కొంచెం అటు ఇటుగా అడ్జ అడ్జస్ట్మెంట్ చేసి సీఎం గారి ప్రోగ్రామ్ను నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి వెల్ ఎస్టాబ్లిష్డ్ ఎస్ఓపి ఉంది. ఎస్ఓపి ప్రకారం చేయటం జరుగుతుంది. అలానే మీరు చెప్పిన రథోత్సవానికి సంబంధించి కానీ, అలానే బంగారు రథానికి సంబంధించి కానీ ఖచ్చితంగా ఇప్పటికే వాటిని టెస్ట్ చేయటం జరుగుతుంది. బిహెచ్ఈఎల్ నుంచి వచ్చి టెస్ట్ చేశారు. సేఫ్టీ సర్టిఫికేట్, నామ్ సర్టిఫికెట్లు తీసుకోవటం జరిగింది. అలానే తీసుకునేటప్పుడు వానికి ఏ రకమైన సెక్యూరిటీ, ఎందుకంటే ఈ వాహనాల మూమెంట్ ఉండేటప్పుడు కొన్ని స్టరైల్ ఉంటాయి. ఆ వాహన మూమెంట్ ఉండేటప్పుడు ఖచ్చితంగా వాటిని డిఫైన్ చేయటం జరుగుతుంది. శ్రీవారి గరుడోత్సవానికి సంబంధించి మాత్రము సపరేట్ ప్లాన్ చేయటం జరిగింది. ఎందుకంటే బ్రహ్మోత్సవాల్లోనే మనకి ప్రత్యేకత ఉన్నది, ఎక్కువ మంది పబ్లిక్ కానీ పిలిగ్రిమ్స్ కానీ వచ్చేది ఖచ్చితంగా ఆ ట్వంటీ ఎయిత్ రోజు కాబట్టి దానికి సంబంధించి సపరేట్గా బ్లూ ప్రింట్ మాత్రం తయారు చేయటం జరుగుతుంది. అలానే ఎంతమంది వస్తారు, ఎంతమంది బయట ఉంటారు, ఎంతమందికి స్క్రీన్లు అరేంజ్ చేయాలి, ఎంతమంది అడిషనల్గా పోలీస్ పవర్ పోలీస్ డిప్లాయ్మెంట్ చేయాలి, విజిలెన్స్ అడిషనల్గా ఎంతమందిని తీసుకోవాలి, కింద నుంచి టీటీడీ ఎంప్లాయీస్ని ఏ గ్యాలరీస్లో ఎవరిని వేయాలి, వాళ్ళందరికీ కూడా డిప్లాయ్ చేసిన వాళ్ళందరూ కూడా చెక్ లిస్ట్ ఇచ్చి సర్వీసెస్ ఎలా ఉన్నాయి, సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎలా ఉన్నాయి, ఎక్కడైనా ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే దాదాపు నలభై తొమ్మిది మంది డాక్టర్స్ని మనం డిప్లాయ్ చేయడం జరుగుతుంది. పద్నాలుగు అంబులెన్సెస్ కూడా ఇవ్వటం జరుగుతుంది.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి సాలకట్ల బ్రహ్మోత్సవాలను గతంలో కంటే భిన్నంగా కని విని ఎరుగని రీతిలో నిర్వహించేందుకు టీటీడీ సన్నద్ధమైంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి ఆదేశించినట్లుగానే సామాన్య భక్తుడికి పెద్దపీట వేయడంతో పాటు తిరుమలకు బ్రహ్మోత్సవాలకు వచ్చే పది రోజులు ఒక పండుగ వాతావరణం నెలకొల్పే విధంగానే ఏర్పాటు చేసినట్లు T T D additional E O Venkaiah Chowdary అభిప్రాయం. కెమెరా పర్సన్ శ్రీధర్తో రాజు, టీవీని తిరుమల నుంచి.